So good morning students. So ఈరోజు ఒక ఇంపార్టెంట్ నోటిఫికేషన్ అదేంటిది అంటే S B I స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి, అది ముఖ్యంగా భారతదేశంలోని వివిధ ఇన్స్టిట్యూషన్స్లో చదువుతున్న విద్యార్థులకి, అంటే తొమ్మిదో తరగతి నుండి పీజీ వరకు చదివే విద్యార్థుల నుండి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు స్కాలర్షిప్స్ కోసం. సో మనం ఈ నోటిఫికేషన్ని క్లియర్గా డీటెయిల్గా చూద్దాం. సో ఇక్కడ మనకి వెబ్సైట్లో ఇక్కడ క్లియర్ ఇవ్వడం జరిగింది. సో మనం so first S B I platinum jubilee. So ఇక్కడ మన మనం స్కూల్ స్టూడెంట్స్కి school students nine ten స్టూడెంట్స్కి ఇదొక నోటిఫికేషన్ ఫర్ స్కాలర్షిప్ అన్నమాట. Scholarship up to fifteen thousand. So అదేవిధంగా మనకు under graduate students under graduate students seventy five thousand. Post graduate స్టూడెంట్స్కి two lakhs fifty thousand. Medical స్టూడెంట్స్కి మెడికల్ స్టూడెంట్స్కి four lakhs fifty thousand. I I T స్టూడెంట్స్కి టూ ల్యాక్స్, ఐఐఎం స్టూడెంట్స్కి ఫైవ్ ల్యాక్స్, ఓవర్సీస్ అంటే ఫారెన్ వెళ్ళే స్టూడెంట్స్కి ట్వంటీ ల్యాక్స్ వరకు స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతుంది. దీనికోసం ఒక్కొక్క క్రై క్లాసెస్కి అంటే స్కూల్ లెవెల్కి సంబంధించినటువంటి, కాలేజీకి సంబంధించినటువంటి post graduate, I I M, I I T, medical, overseas అంటే ఫారిన్ స్టూడెంట్స్కి డిఫరెంట్ డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది ఈ వెబ్సైట్లో. సో ఇక్కడ మనకి ఇది స్కూల్ స్టూడెంట్స్కి అనమాట. సో మనకు లాస్ట్ డేట్ వచ్చేసి fifteenth November two thousand twenty ఫైవ్కి. ఎలిజిబిలిటీ వచ్చేసి all Indian nationals, applicant must studying classes nine to twelve, applicant must secured seventy five percent marks and above. The gross annual family income of the applicant must be three lakhs. So స్కాలర్షిప్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ థౌజండ్ ఉంటుంది. సో రిక్వైర్మెంట్స్ వచ్చేసి మనకి ప్రీవియస్ ఇయర్ ప్రోగ్రెస్ రిపోర్టు, అదేవిధంగా Aadhaar, school fee receipt, Aadhaar, income certificate, photograph, caste certificate. So వెబ్సైట్లోకి వెళ్ళి అప్లై అప్లై చేయవలసి ఉంటుంది. సో అదేవిధంగా మనం under graduate students, so intermediate స్టూడెంట్స్కి సో ఇండియన్ నేషనల్స్ ఉండాలి, seven C G P A seventy five marks achieve చేసి ఉండాలి, యాన్యువల్ ఇన్కమ్ వచ్చేసి సిక్స్ ల్యాక్స్ ఉండాలి. అదేవిధంగా స్కాలర్షిప్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ థౌజండ్ ఉంటుంది. Requirements mark sheets, Aadhaar card, caste, income, photograph requirement documents ఉంటాయి. అదేవిధంగా పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ చూసినప్పుడు మనకి ఇక్కడ ఇండియన్ నేషనల్స్కి ఫిఫ్టీన్త్ లాస్ట్ డేట్ ఉంటుంది, సిక్స్ ల్యాక్స్ స్కాలర్షిప్ ఉంటుంది. Required documents same, previous marks, academic year mark sheet, identity proof, Aadhaar, fee receipt, అదేవిధంగా bank details, admission details, photograph, caste, income requirements అనేది ఉంటుంది. అదేవిధంగా పోస్ట్ గ్రాడ్యుయేట్స్ కూడా మనకు ఇన్కమ్ వచ్చి అమౌంట్ వచ్చేసి టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా డీటెయిల్స్ సెవెన్ జీపీఏ రావాలి రిజల్ట్లో. మెడికల్ స్టూడెంట్స్కి ఇక్కడ మనకి ఎలిజిబిలిటీ వచ్చేసి rank card, photograph, income certificate, caste certificate so ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా ఐఐఎం స్టూడెంట్స్కి కూడా ఈ విధంగా డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. ఫైవ్ ల్యాక్స్ వరకు ఉంటుంది. ఫారిన్ స్టూడెంట్స్కి కూడా ఇక్కడ ట్వంటీ ల్యాక్స్ వరకు స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా డీటెయిల్స్ అన్నమాట. సో సో మనకి ఇక్కడ క్లియర్గా వీడియో కూడా మెన్షన్ చేయడం జరిగింది. అప్లై ఒక if you అంటే పోస్ట్ పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ అయితే ఇక్కడ అప్లై చేయవలసి ఉంటుంది. అదేవిధంగా ఏమైనా డౌట్స్ ఉంటే వీడియో కూడా చూడవచ్చు. సో ఇది గ్రేట్ ఆపర్చునిటీ అనమాట ఎస్బీఐ నుంచి. సో కాబట్టి ఖచ్చితంగా రిక్వైర్మెంట్ డాక్యుమెంట్స్ వచ్చేసి Aadhaar, income certificate, caste certificate, previous year previous year mark sheet memo, rank card and as well as present year fee receipt. These are the main requirements to apply. So hurry up, apply. Last date is fifteenth November.